నూట ఒకటవ కీర్తన ఐదు ఆరు వచనాలు. తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను, అంటే చంపేస్తాను అని అర్థం. దావీదు రాసిన ఈ కీర్తనలో దేవుడు అంటున్నాడు, పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను చంపేస్తానంటాడు. చాలా మందికి ఉన్న ఒక చెడ్డ అలవాటు ఏమిటంటే చాటున చాలా మందిని దూషిస్తూ ఉంటారు. ముందు బాగా మాట్లాడతారు, ప్రైజ్ the lord చెప్తారు, బాగున్నావా అన్న అంటారు, బాగున్నావా అమ్మా అంటారు. వాళ్ళ గురించి చాటున దూషిస్తూ ఉంటారు. క్రైస్తవుడికి అది తగింది కానే కాదు. ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, తన పొరుగు వాని చాటున దూషిస్తే వాణ్ణి నేను చంపేస్తానంటాడు. అంటే దేవుడు పొరుగువాణ్ణి చాటున దూషించు వానికి ఎంత పెద్ద శత్రువో ఆలోచించాలి. ఒకరిని ఒకడు చంపడానికి గల కారణం ఏమిటంటే వానికి అతనికి శత్రుత్వం ఉంటుంది. ఏముంటుంది? ఆ శత్రుత్వంతో వాడు బతకూడదు భూమి మీద అని చంపేస్తారు. యేసయ్య రక్తంతో కడగబడిన బిడ్డలు ఎప్పుడు కూడా ఎవరిని చాటున దూషించకూడదు. మనం చాలా పర్యాయాలు మంచిగానే మాట్లాడుతూ ఉంటాం. అక్క ప్రైజ్ the lord అంటాం, అన్న ప్రైజ్ the lord అంటాం. పక్కకి వెళ్ళిపోయి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటాం. వాళ్లకు దేవుడు విరోధే అయిపోతాడు. పొరపాటును కూడా అది చేయకూడదు. చాలామంది కుటుంబాల్లో భార్య భర్తలు కూడాను, భర్తల గురించి భార్యలు చాలా చెడుగా చెప్తా ఉంటారు. దయచేసి గమనించాలి. భర్తల గురించి భార్యలు చాలా చెడుగా చెప్తారు. ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే కుండలో అన్నం వండుకుంటారు, ఇద్దరు కలిసి తింటా ఉంటారు, ఇద్దరు కలిసి జీవిస్తారు. అయితే భర్త గురించి చాలా చెడుగా చెప్తూ ఉంటారు చాటున. భార్య గురించి కూడా చాలా చెడుగా చెప్తూ ఉంటారు. పొరపాటున రీతిగా చేయొద్దండి. ఆ రీతిగా చేస్తే దేవుడు నీకు శత్రువు అవుతాడు. దేవుడు నిన్ను సంహరిస్తాడు అంటాడు, చంపేస్తాను అంటాడు. దేవుడు చంపడం అంటే దాని అర్థం బాగా గమనించాలి. మనము దేవుని కుటుంబంలో ఉన్నాం.
దేవుని కుటుంబంలో ఉన్న మనకు దేవుని ఆశీర్వాదాలు ఉంటాయి, దేవుని దీవెనలు ఉంటాయి, దేవుడు మనకిచ్చే ప్రతి ఈవి ఉంటాది. ఒక వ్యక్తి ఇందులో చచ్చిపోతే దేవుని కుటుంబానికి సంబంధించినవి చచ్చిన వాడికి వస్తుందా? దేవుడు ఆశీర్వదించేవాడు, దేవుడు దీవించేవాడు, దేవుడు అభివృద్ధి చేసేవాడు, దేవుడు సమాధానమిచ్చే దేవుడు, దేవుడు నెమ్మది ఇచ్చే దేవుడు, దేవుడు ఆరోగ్యం ఇచ్చే దేవుడు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే దేవుడు ఎన్నో ఇస్తాడు. అయితే ఇవన్నీ చచ్చిన వానికి వర్తిస్తాయా? వర్ధిల్లవు. కాబట్టి దేవుని మందిరంలో ఉండి దేవుడు ఇచ్చేటివి నువ్వు పొందకపోవటానికి గల కారణం ఏమిటంటే, పొరుగు వాణ్ణి చాటున దూషిస్తూ ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను చంపేశాడు. ఈ మందిరంలో దేవుడు నిన్ను చంపేశాడు. చంపేశాడంటే మందిరంలో దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే ఆశీర్వాదాలు వానికి వర్తించవు, వానికి సంబంధించవు. వాడు ప్రార్థించినా వానికి రావు, ఉపవాసమున్నా రావు, ఏమి ప్రయాసపడినా దేవుని కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఆశీర్వాదాలు ఆ వ్యక్తికి వర్తించవు. ఏండ్లు గడిచిన ఏండ్లు గడిచిన వాళ్ళ కోసం ఇంకెంతమంది ప్రార్థించినా ఆశీర్వాదాలు రావు. కాబట్టి ప్రభు బిడ్డలు ఎప్పుడు కూడా ఎవరినీ దూషించకూడదు, ఎప్పుడూ దూషించకూడదు, ఎక్కడా దూషించకూడదు. దేవుడు మనల్ని దూషించటానికి పిలవలేదు, కానీ ఆశీర్వదించటానికి మనల్ని ఆయన పిలిచాడు. యాకోబు అంటాడు, ఒకే నోటితో దేవుని స్వరూపమైన ప్రజలను మీరు ఆశీర్వదిస్తారు, అదే నోటితో శపిస్తారు అంటాడు. కాబట్టి దేవుని కుటుంబంలో ఉన్నటువంటి మనము ఎప్పుడు ఎవరిని గురించి చెడుగా మాట్లాడకూడదు. రెండవది, కుటుంబాల్లో కూడా భర్తను గురించి భార్య, భార్య గురించి భర్త, పిల్లల్ని గురించి తల్లిదండ్రులు పొరపాటును కూడా చెడుగా మాట్లాడితే ఆ రోజే నువ్వు చచ్చిన వాడివి అని అర్థం. ఆ రోజు నుండి దేవుని కుటుంబంలో దేవుడు అందరికీ అనుగ్రహించే ఆ దీవెనలు నీకు వర్తించవు, నీకు రానే రావు. దయచేసి ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాలి.
రెండవ మాట, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను అంటున్నాడు. చూడండి, అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. అహంకార దృష్టి అంటే మన ఎదుట ఎవరైనా కనిపించినప్పుడు ప్రైస్తలాడన్నా ప్రైస్తలాడక్క అనేది చాలా వినయంతో కూడిన సంస్కారం. అది దేవుని నమ్ముకున్న బిడ్డలు. అయితే మన ఎదురుగా వచ్చి ఎవరైనా ప్రైజ్ the lord అన్నా మూతి తిప్పుకొని వెళ్ళిపోతారు చూడు. మన ఎదురుగా ఎవరైనా వచ్చి ప్రైజ్ the lord అన్నా ఇట్లా తలూపేసి వెళ్ళిపోతారు చూడు కొంతమంది, వాళ్ళు అహంకార దృష్టి అని చెప్తాడు. రెండవది గర్వించిన హృదయము అంటాడు. ఈ భూమి మీద యేసు ప్రభు రక్తముతో కడగబడిన బిడ్డల్ని మనము సంస్కారవంతంగా వారిని గౌరవించకపోతే ప్రభు అంటాడు, నేను కూడా వారిని సహించను, నాకు కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టం లేదు అని దాని అర్థం. దయచేసి ఉదయాన లేచి కుటుంబంలో బాగా గమనించాలి. భార్య భర్త ఉదయాన లేస్తూనే మంచిగా మంచిగా ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord అని భార్య భర్తకు, భర్త భార్యకు వందనాలు చెప్పుకొని లేయాలి. ఆ రీతిగా తల్లిదండ్రులు పిల్లలకు, పిల్లలు తల్లిదండ్రులకు వందనాలు చెప్పుకొని ప్రైజ్ the lord, లేకపోతే వందనాలమ్మా వందనాలమ్మా అని ఆ ప్రేమగా పలకరించుకొని మీరు లేస్తే ఆ రోజంతా కూడా ఆ విధంగా పలకరించుకున్న వారి హృదయాలలో ఏ విధమైన కల్మషం లేకుండా ఒకరి మీద ఒకరికి మంచి ప్రేమ ఉంటుంది. కొంతమంది ఉదయం లేస్తానే దరిద్రపు గొట్టు మోకాలు, ఎనుము మూతైనా చూడొచ్చు కానీ వాళ్ళు మూతి చూడలేము, అంత దరిద్రంగా ఉంటుంది. దయచేసి గమనించాలి. తిట్టుకుంటా కొట్టుకుంటా లేస్తారు. అటువంటిది కుటుంబంలో ఉండనే ఉండకూడదు. ఎందుకంటే ఒక భార్య భర్త ఆ రీతిగా అసభ్యంగా ప్రవర్తిస్తూ లేస్తే వారి పిల్లలు కూడా అదే రీతిగా తయారవుతారు. దయచేసి దేవుని పేరు పెట్టబడిన కుటుంబాలు సాంప్రదాయవంతంగా సంస్కారవంతంగా ఉండాలి. మనం లేస్తూనే ప్రైజ్ the lord అని భర్తకు చెప్పాలి, భార్యకు భర్త చెప్పాలి. ఆయన ప్రైజ్ the lord అని అంటే ఆమె భలే ప్రైజ్ the లార్డ్లే అని పోయేది. ఆయమ్మ ప్రైజ్ the lord చెప్తే ఇంక జాలేపో అనేది. ఇవి ఉండనే ఉండకూడదు. అవి ఉంటే చూడండి, పరలోకంలో ఉన్న దేవుడు మిమ్మల్ని అసహించుకుంటాడని చెప్తాడు. మిమ్మల్ని సహించడు. సహించడంటే ఇష్టం లేదు అని దాని అర్థం. సులభంగా చాలామంది దేవుని ఇష్టాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు.